జన ఔషద కేంద్రాల ద్వారా తక్కువ ధరలకు మందుల విక్రయాన్ని కేంద్రం ప్రారంభించిందని మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ తెలిపారు. దీనివల్ల దీర్ఘకాలిక రోగులకు స్వస్థత చేకూరేలా అందుబాటులో ధరలకు మందులు దొరుకుతాయన్నారు. హైదరాబాద్ కూకట్పల్లిలో నూతనంగా ఏర్పాటు చేసిన జన ఔషద కేంద్రాన్ని ఎంపీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా సామాన్య ప్రజలకు వచ్చే రోగాలకు సరైన వైద్య సదుపాయం కల్పించేందుకు గాను కేంద్ర ప్రభుత్వం ఏడు లక్షల వరకు ఉచిత వైద్య సదుపాయం కల్పిస్తోందన్నారు. ఇక అతి తక్కువ ధరలకు మందులు కూడా అందించాలనే లక్ష్యంగా జన ఔషద కేంద్రాలను ఏర్పాటు చేశామని చెప్పారు. క్యాన్సర్ సహా అనేక వ్యాధుల చికిత్స అత్యంత ఖరీదుతో కూడుకున్నదని, పేదవాళ్ళు కూడా చికిత్స భారంతో కుంగిపోకుండా ఉండేందుకే జన ఔషద కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు చెప్పారు.
ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రాలు దేశవ్యాప్తంగా పదిహేను వేల వరకు పెట్టి ఇవాళ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పదిహేను వేల మెడికల్ షాపులలో ప్రజానీకానికి ఒక ట్యాబ్లెట్ కాస్ట్ బయట ఒక రూపాయి ఉంటే దాని పది పైసలకు, ఇరవై పైసలకు, ముప్పై పైసలకు అందించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. ఇవాళ హైదరాబాద్లో గోపు రమణారెడ్డి గారు గత ఎనిమిది సంవత్సరాలుగా, అంటే ఈ స్కీమ్ మొదలైనప్పటి నుంచి ఇది ఈ ముప్పై ఒకటో షాప్ ముప్పై ఒకటో షాపు ఓపెన్ అయింది. సంతోషం. ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, బయట విష ప్రచారాన్ని నమ్మకండి. ఇవాళ జన ఔషధి కేంద్రాలలో ఏదో డూప్లికేట్ మందులట, పనిచేయని మందులట, కొద్ది రోజులనే అవి ఖరాబ్ అయిపోతాయట అనేటువంటి విష ప్రచారం తప్పు. ఇవాళ డాక్టర్లు కూడా సామాన్య పేద ప్రజానికానికి.